భారత క్రికెట్ చరిత్రలో చాలామంది లెజెండ్స్ ఉన్నారు. దేశం కోసం ఎంతో శ్రమించారు. టన్నుల కొద్దీ పరుగులు సాధించారు. వందల కొద్దీ వందల కొద్దీ వికెట్లు పడగొట్టారు. ఈ స్థాయిలో గణాంకాలు నమోదు చేయకపోయినా భారత కీర్తి పతాకం ఎత్తును పెంచిన వారిలో మహేంద్ర సింగ్ ధోని స్థానం ప్రత్యేకం. మరో కెప్టెన్కి సాధ్యం కానని ఐసీసీ ట్రోఫీలు దేశానికి అందించాడు. ఆదివారం అంటే జులై ఏడున ధోని పుట్టినరోజు సందర్భంగా అతడి కెరియర్లోని కీలక ఇన్నింగ్స్లను ఒకసారి గుర్తు చేసుకుందాం. క్రికెట్ చరిత్రలోని ధోని ఉత్తమ కెప్టెన్గానే కాకుండా బెస్ట్ ఫినిషర్గా కూడా గుర్తింపు సాధించాడు. తన కెరియర్ మొత్తంలో ఎక్కువగా ఐదు, ఆరు, ఏడు స్థానాల్లోనే బ్యాటింగ్ చేశాడు. అయినప్పటికీ వన్డేల్లో యాభైకి పైగా యావరేజ్తో పదివేలకు పైగా పరుగులు చేయడం ధోనీకే సాధ్యమైంది. రెండు వేల పదకొండులో వాంఖడే స్టేడియంలో శ్రీలంకతో జరిగిన వన్డే వరల్డ్ కప్ ఫైనల్లో ధోని ఇన్నింగ్స్ చరిత్రలో నిలిచిపోయింది. ధోని సిక్సర్ కొట్టి భారత్కు రెండో వన్డే ప్రపంచ కప్ ట్రోఫీని అందించిన క్షణాలు ఎప్పటికీ ప్రత్యేకమే. ప్రత్యర్థి జట్టులో మహేలా జయవర్ధనే రాణించడంతో శ్రీలంక రెండు వందల డెబ్బై నాలుగు బై ఆరు స్కోర్ చేసింది. చేజింగ్లో భారత్ త్వరగానే సచిన్, సెహ్వాగ్ వికెట్లు కోల్పోయింది. గౌతమ్ గంభీర్, కోహ్లీ ఎనభై మూడు పరుగుల కీలక భాగస్వామ్యాన్ని నిర్మించారు. కోహ్లీ పెవిలియన్ చేరగానే యువరాజ్ సింగ్, రైనా కంటే ముందు ధోని క్రీజ్లోకొచ్చాడు. గంభీర్తో కలిసి నూట తొమ్మిది పరుగులు జోడించాడు. డెబ్బై తొమ్మిది బంతుల్లో ఎనిమిది ఫోర్లు, రెండు సిక్సర్లతో అజేయంగా తొంభై ఒక్క పరుగులు చేశాడు. భారత్ నలభై ఎనిమిది పాయింట్ రెండు ఓవర్లలో రెండు వందల డెబ్బై ఏడు బై నాలుగు స్కోరుతో ప్రపంచ కప్ ఫైనల్ గెలిచింది. ఇక రెండు వేల పదమూడు టెస్ట్ మ్యాచ్లో ధోని ఆస్ట్రేలియాపై రెండు వందల ఇరవై నాలుగు పరుగులు చేశాడు. భారత వికెట్ కీపర్గా అత్యధిక టెస్ట్ స్కోర్ చేసిన రికార్డు అందుకున్నాడు. మూడు వందల ఎనభై పరుగుల వెనుకబడి నూట తొంభై ఆరు బై నాలుగు వద్ద భారత్ కష్టాల్లో ఉన్నప్పుడు ధోని క్రీజ్లోకి వచ్చాడు. విరాట్ కోహ్లీతో కలిసి నూట ఇరవై ఎనిమిది పరుగుల కీలక భాగస్వామ్యం నెలకొల్పాడు. ధోని తన ఇన్నింగ్స్లో ఇరవై నాలుగు బౌండరీలు, ఆరు సిక్సర్లు బాదాడు. దీంతో మొదటి ఇన్నింగ్స్లో భారత్ నూట తొంభై ఎనిమిది పరుగుల ఆధిక్యం సాధించింది. చివరికి భారత్ టెస్ట్ గెలిచింది. రెండు వేల పన్నెండు డిసెంబర్లో చెన్నైలో పాకిస్తాన్పై ధోని అద్భుత సెంచరీ బాదాడు. భారత్లో పాకిస్తాన్ ద్వైపాక్షిక సిరీస్ ఆడడం అదే చివరిసారి. భారత్ కేవలం ఇరవై తొమ్మిది పరుగులకే ఐదుగురు బ్యాట్స్మెన్లను కోల్పోయి నష్టాల్లో పడింది. సురేష్ రైనాతో కలిసి ధోని డెబ్బై మూడు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. ఆ తర్వాత అశ్విన్తో కలిసి నూట ఇరవై ఐదు పరుగుల పార్ట్నర్షిప్ నెలకొల్పాడు. ధోని నూట ఇరవై ఐదు బంతుల్లో అజేయంగా నూట పదమూడు పరుగులు చేయడంతో భారత్ రెండు వందల ఇరవై ఏడు బై ఆరు స్కోర్ సాధించింది. భారత్ ఓడిపోయినప్పటికీ ధోని మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు.